ఈ కొత్తపాలెం గ్రామంలో, ఈ యొక్క పల్నాడు జిల్లాలో చాలా చక్కగా ఈ ప్రాంతాన్ని అందరి గురువుల్ని తెప్పించి బోధ ప్రసాదాన్ని ఇప్పటి వరకు చాలా చక్కగా నిర్వహించారు. మరి వాళ్ళ వారసురాలు, వాళ్ళ పుత్రిక విజయలక్ష్మి తల్లి ఇప్పుడే చెప్పారు, మా నాన్నగారు ఎన్నో గురుధర్మాలు మాకు నేర్పించి ఎంత కష్టం ఉన్నా కూడా ఈ గురుధర్మాన్ని వదలకుండా ఆ యొక్క నయ వినయ భయ భక్తులతో వచ్చిన గురుమూర్తులకి సేవ చేయాలని మా నాన్నగారు మా గురువుగారు నేర్పించారని చెప్పారు. చాలా సంతోషము. అటువంటి కార్యక్రమంలో మాట్లాడటం ఎంతైనా విశేషంగా భావించుకుంటూ ఇక్కడ అంటే మామూలు ఈ శివరామ దీక్షితీయ సాంప్రదాయంలో కృష్ణ ప్రభువులు ఒక మాట అంటారు, అప్పుడే వచ్చిన శిష్యుణ్ణి గూర్చి, నాయనా అంటే వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండేటప్పుడు మాట్లాడుకునే మాటలు, మొదలచలము నెరిగించదా నాయనా, ముందు ఉండే దైవాన్ని గురించి నీకు తెలియజేస్తాను. విదితముగా లేని ఎరుక వివరింతు పయన్, నాయనా నువ్వు ఎట్లాటోడో నీ యొక్క పూర్వాపరాలు ఎట్లాంటివో నీకు తెలియజేస్తాను అని చెప్తారు వినయంగా గురువుగారు. విదితంగా లేని ఎరుక వివరింతు పయను, తుదకెరుకను విడిపించదా, ఆ లేనెరుక ఎట్లాడిది దాని విశేషమేమని నేను చెప్తాను. మదిలో మరి నా మాట నమ్మి ఉంటివేని, చంచల బుద్ధి మానుంటివేని. అంటే ఇప్పటి వరకు నువ్వు తీర్థయాత్రలు, ఆ యొక్క విగ్రహ ఆరాధన, తరువాత భక్తి కోసం నువ్వు ఎన్నో ఆ యొక్క సాధనలు అవన్నీ చేస్తున్నావు నాయనా. కానీ ఆ యొక్క భక్తి నీకు నిన్ను తరించాలంటే సాధ్యపడదు. మానవులు ఈరోజు అనేక రకాలైన ఎన్నో యుక్తులతో కోటి విద్యలు కూటి కొరకని ఎన్నో రకాలైన ప్రయోగాలు చేసి ఇతర గ్రహాలకు కూడా పోతున్నారు. కానీ ఈ యొక్క శరీరం అనే గ్రహంలోకి ఎట్లొచ్చినాడు, వీడి ఉనికేమి, ఎట్లా వీడి జన్మ ప్రారంభమైంది, ఇతనికి ఆ యొక్క ప్రాణం అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనే సంగతి మాత్రం మరిచాడు. అందుకే గురువుగారు ఒక మాట అంటారు, వచ్చిన త్రోవే మరిచావు, ముచ్చటలెన్నో నేర్చావు, ఇచ్చే ఇహపరమన్నావు, కుచ్చిత గుణములు మరిగావు, వచ్చురా ఆయముడు తెచ్చురా పాశమును, హెచ్చైనా ఈ జన్మ వ్యర్థం కాకుండా గురు సన్నిధానం లేకపోయి నువ్వు జన్మరాహిత్యం చేసుకునైనా ఈ జన్మను తీసుకున్న విశేషాన్ని తెలుసుకో అని చెప్తారు. మరి అట్లా సంగతిని నువ్వు మర్చిపోయినావు. ఈ శరీరం నాదనే నీకు మమత్వం ఏర్పడింది. ఎప్పుడు నీకు ఆ 72,000 నాడులు ఉండే ఆ నాభిస్థానం బొడ్డు పేగు కట్ చేసినప్పుడే ఈ శరీరం నాదనే భ్రాంతి వచ్చింది. అప్పటి వరకు నీకు అమ్మగారు ఇచ్చిన ఆహారమే నీ ఆహారం, అమ్మగారి ఊపిరే నీ ఊపిరి. అట్లాంటి పరిస్థితి నుంచి నువ్వు విడిపడిపోయి ఈ శరీరం నాదనుకునే భ్రాంతిలో నువ్వు పడ్డావు నాయనా. ఇది నువ్వు ఎక్కడ సంపాదించుకొచ్చినావు? అమ్మా నాన్నలు ఇచ్చిన భిక్షతో, ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహంతో ఈ శరీరం వచ్చింది. ఈ శరీరం వచ్చిన దానికి శరీరంలోనే అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని ఈ శరీరంతోనే ఆ యొక్క పరబ్రహ్మతత్వాన్ని పరతత్వాన్ని తెలుసుకొని నువ్వు వదిలేయాలి అని చెప్తారు. అందుకోసం గురువుగారు ఏం చెప్తారంటే, తుదకెరుకను విడిపించదా మదిలో మరి నా మాట నమ్మింటివేని అంటారు. అంటే ఇంతకుముందు చేసినటువంటి నువ్వు యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు, వ్రతాలు ఇవన్నీ భక్తి కోసమే కానీ జ్ఞానం కోసం అంటే వేదాంత విచారణలో ఈ యొక్క శరీర తత్వం కోసం నువ్వు నా మాట విన్నావంటే నీకు నీ గురించి చెప్తాను. కల్లో నువ్వు ఒక ఈ యొక్క పంచభూతాలతో నిర్మితమైన ఒక శరీరంలో ఉండే ఆత్మే నువ్వు. ఈ యొక్క శరీరంలో ఉండి అనేక రకాలైన స్వప్నభ్రాంతులకు ప్రతిరోజు లోనవుతున్నావు నిద్రలో. అయితే ఈ నిద్రలో లేస్తానే నీకు తెలుస్తుంది ఏమని, ఇప్పటి వరకు నేను స్వప్నం వచ్చింది నాకు, నేను కలగన్నాను అనేసి. ఈ స్వప్నంలో అయితే నీకు మేల్కొంటే తెలుస్తుంది, ఓ నేను ఇప్పటి వరకు కలగన్నానని. అయితే జాగ్రత్త అవస్థనే ఈ కల్లో మేలుకోవాలంటే గురువు కావాలి. గురువు లేక విద్య గురుతుగా దొరకదు, అర్జునకైనా వానబ్బకైనా తాళపు చెవి లేక తలుపెట్ల వీడురా అన్నారు. ఇక్కడ ఈ జాగ్రత్త అవస్థనే కల్లో మేలుకోవాలంటే గురువు లేకుండా సాధ్యపడదు. అందరినీ మనం చూస్తాం, మన ముఖం మనం చూసుకోవాలంటే మనకు ఒక అద్దం కావాలి. ఆ విధంగా మన గురించి మనం తెలుసుకోవాలంటే గురువు కావాలి. ఇది గురువు సన్నిధానంలోనే జరుగుతుంది అని గురువుగారు ఎల్లయ్య గురువు గారు అనేక రకాలైన బోధలు చెప్పించి, అనేక రకాలైన గురువుల్ని రప్పించి జన్మరాహిత్యం చేసే బోధలు చెప్పి ఉన్నారు. మరి అటువంటి మహాత్ముల సన్నిధిని ఈరోజు ఆయన సంస్మరణ సభగా, ఆయన 41వ రోజు పూజగా, ఎందుకంటే ఒక బిందువు అనేది ఏర్పడాలంటే 40 రోజులకు ముందు తిన్న ఆహారం వల్ల ఆ యొక్క ఓజస్సు రేతస్సు ఏర్పడి అది బిందువుగా ఏర్పడుతుంది. కాబట్టి 40 రోజులు 4 మండలాలుగా, 4 శరీరాలుగా, ఆ 4 శరీరాలకి ఉపశాంతి కోసం ఈ 40 రోజుల పూజ పెట్టుకుంటారు. అటువంటి మహాత్ముల సన్నిధిలో ఈ యొక్క శరీరానికి వచ్చిన దానికి విషయం ఈ విధంగా మనం వచ్చాము, ఈ విధంగా మనం జన్మరాహిత్యం చేసుకోవాలి. మన బ్రతికే ఒక కళ లాంటిది. అక్కడ వెంకటేశ్వర స్వామి మీద పాడుతారు అన్నమయ్య గారు, తెలిసితే మోక్షము తెలియకుంటే బంధము కల వంటిది బ్రతుకని చెప్తారు. కానీ అక్కడ గురుబోధ గురించి రహస్యం తెలియదు. ఇది నీ బ్రతికే ఒక కళ లాంటిది. అక్కడ కల్లో రాత్రిలో కళ్ళ అయితే నువ్వు మేల్కొంటావు. ఈ జాగ్రత్త అవస్థనే కల్లో మేల్కోవాలంటే గురువు సహాయంతో నువ్వు మేల్కోవాలి. అందుకే వేమన గారు ఇంకో మాట కూడా అంటారు, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచులు జాడవేరని. ఉప్పు కర్పూరం తెల్లంగానే ఉంటాయి. ఉప్పు అన్నంలో ఉండి రుచినిచ్చి మళ్ళా జన్మను తీసుకుంటుంది. కర్పూరం అయితే అందరికీ వెలుగునిచ్చి ఇక లేకుండా పోతుంది. ఆ విధంగా మనము కర్పూరము కలిక కూడితే ఎలాగో అలాగని గురువాక్యాన్ని చెప్పారు. గురువుగారు కర్పూరము అంటే శిష్యుణ్ణి, కర్పూరం లాంటి శిష్యుణ్ణి ఆ బోధాగ్ని చేత ప్రజ్వలింపజేసి శిష్యుణ్ణి లేకుండా చేస్తాడు. అంటే నేను చేస్తున్నాను, నేను వింటున్నాను, నేను అంటున్నాను అనే అహంకారాన్ని పూర్తిగా నీ లోపలుండే గురువుకి నువ్వు దానంగా ఇచ్చినప్పుడు సహజంగా నువ్వు ఎట్లయితే ఈ శరీరానికి నీకు నువ్వే వచ్చినావో అది గురు మహాత్ముల ద్వారా విచారణ చేసుకొని నీకు వచ్చినాక శరీరం లేక వచ్చినాక రెండుగా మారిపోయింది. ఒకటి ప్రాణంగా, ఇంకొకటి అపానంగా. అపానంగా ఎందుకు మారిందంటే శరీర అవసరాల కోసం నువ్వు తిన్న నీరు, తాగిన నీరు, తిన్న ఆహారము జీర్ణమై శరీర అవసరాలకు కావాల్సిన శక్తినిచ్చే దానికోసం శక్తి రెండుగా ద్వయంగా మారిపోయింది. ఆ ద్వయంగా మారిన దాన్ని గురువు యొక్క సహాయంతో ఒకటి చేయటం, ఒకటిని సున్నా చేయటం, ఇది యొక్క అచల బోధ యొక్క సిద్ధాంతం. కానీ ఇక్కడ జరిపించేవాడు ఒకడు, ఇక్కడ జరుగుతూ ఉండేది ఒకటని మన భక్తి మార్గంలో చెప్పుకుంటారు. కానీ పూర్తిగా విచారిస్తే అన్ని మార్గాలు చేరుకునేది ఒకటే. అక్కడ పరమాత్మను చేరుకుంటాం అంటారు, ఇక్కడ పరిపూర్ణ స్థితి పొందుతామంటారు. మరి ఈ సమయాభావం వల్ల ఇంకా అనేక మంది పెద్దలంతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు ఈ యొక్క ఎరుక భ్రాంతిని తొలగించి ఆ యొక్క జన్మరాహిత్య స్థితిని తెలియజేస్తారని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారి కృష్ణమూర్తి అయ్య గారికి, విజయలక్ష్మి మాతకు అందరికీ జయగురులు చెప్పుకుంటూ మా గురువు గారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వామి శ్రీకాళహస్తి వారికి శరణ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై గురుదేవా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.